మహబూబ్ నగర్లో సినీ నటుడు కృష్ణ విగ్రహ స్థాపన వివాదాస్పదంగా మారింది. అభిమానులు పట్టుదలతో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఎటువంటి పరిస్థితుల్లో విగ్రహాన్ని ఏర్పాటు చేయవద్దని మరికొన్ని ప్రజా సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. పాత డిఈఓ కార్యాలయం వద్ద సినీ నటుడు కృష్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేటందుకు మున్సిపాలిటీ అనుమతి కూడా లభించడంతో ఆయన అభిమానులు ఈ నెల 31న కృష్ణ జన్మదిన సందర్భంగా విగ్రహావిష్కరణ చేసేందుకు ఏర్పాట్లు, దీనికోసం దిమ్మెను ఏర్పాటు చేసి విగ్రహ ప్రతిష్టకు సన్నాహాలు చేస్తున్నారు. తెలంగాణకు సంబంధం లేని సినీ హీరోను మహబూబ్ నగర్లో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముందని, ఆయనకు మహబూబ్ నగర్తో ఎలాంటి సంబంధం లేదని వివిధ సంఘాలు విగ్రహ స్థాపనను వ్యతిరేకిస్తున్నాయి. ప్రజా సంఘాల నాయకులు మైత్రి యాదయ్య విగ్రహ స్థాపనను అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు.
ఈరోజు పాలమూరులో ఈ సినిమా హీరో కృష్ణ గారి విగ్రహం పెట్టడానికి కొంతమంది వ్యక్తులు వాళ్ళ అభిమాన సంఘాలు పెడుతున్నారని చెప్పి మా దిమ్మె అది కట్టారు డివాఫ్ దగ్గర. దీన్ని ఆపాలని చెప్పేసి మా ప్రజా సంఘాల తరఫున కూడా కలెక్టర్ గారికి మరి కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళేమో పర్మిషన్ లేదు, వితౌట్ పర్మిషన్ పెడుతున్నారని చెప్తున్నారు. వితౌట్ పర్మిషన్ ఎలా ఇస్తారు అనుమతి అసలు? అయినా కృష్ణ గారికి తెలంగాణ సంబంధం ఏముంది అసలు? తెలంగాణ ఉద్యమంలో మనకు ఆత్మగౌరవం కొరకు మనం తెలంగాణ తెచ్చుకున్నాము. ఈరోజు ఆయన విగ్రహం పెట్టాలని అవసరం ఏముంది? ఆ తెలంగాణ సినిమా హీరోలు పెట్టాలనుకుంటే కత్తి కాంతారావు గారు తొలితరం జానపద సాంఘిక చిత్రాలు ఎన్నో సేవలు చేసిన కళాకారుడు ఉన్నాడు. అలాగే మన తెలంగాణ సంబంధించిన ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి ఫిలిం నగర్కు 200 ఎకరాల భూమి ఆయన సొంత భూమి ఇచ్చిండు సినిమా కార్మికుల కొరకు. అసలు వాళ్ళు విగ్రహాలు ఉండాలి కానీ కృష్ణకు పాలనకు సంబంధం లేదు. అసలు ఆయన విగ్రహం పెట్టాలని అవసరం ఏముంది? అసలు మున్సిపల్ కౌన్సిల్ లేదు, ఏం లేదు. మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేస్తే విగ్రహాలు పెట్టాలి. మేము అడుగుతున్నాం పడసాల విగ్రహం పెట్టాలన్నాము, లేదా జయశంకర్ సార్ విగ్రహం అడిగినాము, తర్వాత జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు కట్టినాము. మీరేమంటారు? మేము అడిగితే విగ్రహాలకు మాకు పర్మిషన్ లేదు, NH7 అది జాతీయ రహదారి పెట్టొద్దు, ఈ కూడల్లో పెట్టొద్దు, ఎక్కడ కూడా పెట్టొద్దు అని చెప్పి మీరు మాకంటారు. మీరు ఎందుకు వాళ్ళకి పర్మిషన్ ఇస్తున్నారు? ఈ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని విగ్రహాన్ని ఆపాలని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ ఆపని పక్షంలో మేము ఆల్రెడీ ఆ కోర్టులో సమర్పిస్తున్నాము, కోర్టు ద్వారా దినాంశం చేసే కార్యక్రమాలు చేపడతాము. కాబట్టి ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇటు కార్యక్రమాన్ని ఆపాలని మేము కోరుకుంటున్నాము. తెలంగాణ ఉద్యమం చేసింది కొరకు అండి మా ఆత్మగౌరవము, మన తెలంగాణ, మన మహిళలు, మన తెలంగాణ బలిదానాలు చేసిన వాళ్ళు వాళ్ళ విగ్రహాలు వాళ్ళకి చేసుకోవాలి గౌరవం, కానీ ఎవరో ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళ ఇంకా ఆంధ్ర వాళ్ళకు ఊళ్ళో చేసుకుంటున్నారా ఇట్లా? నీ కళాకారులు నువ్వు ఈ రేపు krishna విగ్రహం పెడతారు, రేపు కృష్ణరాజు విగ్రహం పెడతారు, రేపు బన్నీ విగ్రహం పెడతారు, రేపు చంటి విగ్రహం పెడతారు అంటారు. ఇక ఆంధ్రలకు ఇది విగ్రహం అవుతారా ఇట్లా? అది కాదు. సినిమా కల్చర్ అనేది ఆంధ్రలో ఉంది, తెలంగాణ లేదు. ఆ కల్చర్ పాలమూరు తేవద్దని మేము కోరుకుంటున్నాము. కాబట్టి మేము ఇప్పుడు కూడా పాలమూరు అభివృద్ధి ఫోరంకి వెళ్ళి కూడా మళ్ళీ కలెక్టర్ గారికి ఈరోజు కంప్లైంట్ చేస్తున్నాం. మేము ఆ విగ్రహం పెట్టేదాన్ని ఆపాలని మేము కోరుకుంటున్నాము.
krishna ఆంధ్ర వ్యక్తి కాదని, ఉమ్మడి రాష్ట్రంలో నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిని కాంగ్రెస్ ఎంపీగా కూడా సేవలందించారని, ఇది అర్థం చేసుకోకుండా వ్యతిరేకించడం ఏమిటని krishna అభిమాన సంఘం ప్రతినిధి మధు అన్నారు.
మధు, krishna అభిమానులము. మేము krishna గారి బర్త్డే సందర్భంగా మే 31 రోజు విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకున్నాము. దీనికి కొంతమందికి అర్థం కాకుండా, కొంతమందికి తెలియకుండా కొన్ని రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఇది వాస్తవానికి ఏంటంటే krishna ఓన్లీ ఆంధ్ర సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఆంధ్ర, తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ మాజీ ఎంపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కాంగ్రెస్ మాజీ ఎంపీగా గుర్తించాలి. అంటే ఒక ఎంపీ స్థానం అంటే భారతదేశంలో ఒక ఎంపీ స్థానం, పార్లమెంట్ ఉన్న స్థానం ఉంది. అతను ఒక ఎంపీ కాబట్టి భారతదేశంలో ఎక్కడైనా విగ్రహావిష్కరణ చేసుకునే అవకాశం ఉంటుంది. అది లక్కీ ఏంటంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో తెలంగాణలో ఫస్ట్ మొదటిసారి మనమే విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాము. దీనికి ఉమ్మడి జిల్లా ప్రజలంతా ఎంకరేజ్మెంట్ చేయాలి. ఆంధ్ర ఆంధ్ర అంటుండ్రు. krishna గారు ఆ కాలంలో మన హైదరాబాద్లో వచ్చి పద్మాల స్టూడియో కట్టినందుకే ఈ రోజు హైదరాబాద్ అంత డెవలప్మెంట్ కావడానికి కారణము. ఈ ఒక బంజారాహిల్స్ కానీ, ఒక జూబ్లీహిల్స్ కానీ, ఒక మణికొండ కానీ, మిగతా స్టూడియోలు కానీ ఇవన్నీ రావడానికి కారణం ఆ కాలంలో పద్మాల స్టూడియో మన హైదరాబాద్ కట్టడమే. దాంతోపాటు ఆయన ఎన్నో సంఘసేవ కార్యక్రమాలు చేసిండు. ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ తుఫాన్లు వచ్చినా, ఎక్కడ వరద బాధితులు కొట్టుకపోయినా ఆయన ముందుండి ఆయన సాయం చేస్తూ, మా అభిమానులను ఎంకరేజ్ చేస్తూ, అభిమానులతోని చందాలు వసూలు చేస్తూ గవర్నమెంట్ సపోర్ట్ చేసిన ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలకు ఒకటే రిక్వెస్ట్, ఆయనను ఓన్లీ మీరు ఆంధ్ర హీరో అని చూడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కాంగ్రెస్ ఎంపీగా మీరు గుర్తించండి. అన్ని విధాలుగా రైట్స్తోనే మేము పెట్టినాము. ఇక అన్అఫీషియల్ అంటున్నా, అన్అఫీషియల్ ఏం లేదండి. ప్రతిదీ మేము కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు కమిషనర్ గారికి రిఫర్ ఇచ్చిండ్రు. కమిషనర్ గారితో కలిసాము. మళ్ళీ కమిషనర్ గారు వచ్చి మాకు ఈ లొకేషన్ చూపెట్టిండు. లొకేషన్ చూపెట్టేసినాక మళ్ళీ ఎమ్మెల్యే గారిని కలిసి ఫైనల్ చేసుకున్నాకనే మేము వర్క్ మొదలు పెట్టినాం. చేస్తున్నాం అన్ని పర్మిషన్లతోనే మేము చేస్తున్నాం. కానీ అక్రమంగా కానీ డామినేట్ కానీ మేము ఎక్కడా కడతలేము. ఇది దయచేసి మరీ మరీ చెప్పేది ఏంటంటే ఆంధ్ర హీరో krishna కాకుండా భారతదేశం ఒక కాంగ్రెస్ ఎంపీగా గుర్తించండి.
మొత్తం మీద నటుడు krishna విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వివాదాస్పదంగా మారింది. మరోవైపు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఎన్టీ రామారావుల విగ్రహాలను రోడ్డు విస్తరణలో భాగంగా తొలగించి బాదం రామస్వామి ఆడిటోరియంలో మూలకు పడవేశారు.
వీటి గురించి ఇంతవరకు పట్టించుకునే పాపాన పోలేదు.
నా పేరు గోపాలకృష్ణ, తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా కో కన్వీనర్గా పనిచేస్తున్నా. మన పాత DO office చౌరస్తాలో కృష్ణ అభిమాన సంఘం పేరుతోటి కొంతమంది పర్మిషన్ లేకుండా సినిమా హీరో కృష్ణ విగ్రహము 31వ తారీఖు నాడు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించినాము. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆంధ్ర వ్యక్తి, మహబూబ్నగర్కు ఎలాంటి సేవ చేయని వ్యక్తి, కృష్ణ అనే వ్యక్తికి మహబూబ్నగర్కు ఏమీ సంబంధం లేదు. అభిమానం పేరుతోటి పర్మిషన్ లేకుండా విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. దానికోసమని మేము సోమవారం జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మేడం, తక్షణమే మీరు జోక్యం చేసుకొని దీన్ని ఆపండి అని చెప్పేసి. ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఎక్కడ కూడా తెలుస్తలేదు. మొత్తం టౌన్లలో ఫ్లెక్సీలు కట్టుకొని కృష్ణ విగ్రహం ఓపెనింగ్ చేస్తున్నామని చెప్పేసి ప్రచారం చేసుకుంటుర్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుడిగా మన శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్న గారు ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమానికి ఆకర్షితులయ్యి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో తన పాత్ర కూడా ఉన్నది. ఆయన ప్రస్తుతం మహబూబ్నగర్ శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయన పేరు బద్నాం చేయడం కొరకు ఈ విగ్రహం పెట్టి మహబూబ్నగర్ జిల్లాలో ఆంధ్రుని విగ్రహం పెట్టినామని చెప్పేసి ఎమ్మెల్యే గారి పేరు బద్నాం చేయడం కొరకు కొంతమంది ఈ కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని జిల్లా కలెక్టరు ఎస్పీలకు ఆదేశాలు ఇచ్చి ఆ విగ్రహాన్ని తక్షణమే ఆపాలి. లేకుంటే కృష్ణంరాజు విగ్రహం పెడతామని బీజేపీ వాళ్ళు వస్తారు, అదేవిధంగా ఇంకో దాసరి నారాయణ విగ్రహం పెట్టుకుంటామని మొత్తం సినీ కల్చర్ అవుతుంది మహబూబ్ నగర్లో. కాబట్టి దయచేసి ఆంధ్రుల విగ్రహాలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెట్టొద్దు. ముఖ్యంగా కృష్ణ విగ్రహాన్ని తక్షణమే ఆపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేకుంటే తెలంగాణ ఉద్యమకారులుగా అందరం కూడా ఒకటయ్యి చర్చ చేసుకొని ఆ విగ్రహాన్ని మేము ఆపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు పటేల్ రాకేష్ ముదిరాజ్, బీసీ జేఏసీ. ఈ రోజు మామనార్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే super star krishna హీరోగా విగ్రహాన్ని ఆవిష్కారం చేస్తున్నారు. ఈ ఆయన ఆంధ్ర ఆయన ఇక తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? ఆంధ్రలో విగ్రహాలు పెట్టుకున్నాం మనము ఎందుకోసం తెచ్చుకున్నాం మనం తెలంగాణ? మనది మనకు ఉండాలనే కదా, మన జాబులు మన పిల్లలు మన వాళ్ళు ఉండాలని చెప్పి. అలాంటి వాళ్ళు పెద్ద మనుషులు జ్యోతిరావు పూలే, అంబేద్కరు, ఐలమ్మ, సాకల ఐలమ్మ, వీళ్ళ సావిత్రిబాయి, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళ విగ్రహాలు పెట్టాలి, వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం, మేము కూడా వచ్చి మీకు ముందు సాగు చేస్తాం. ఎక్కడో ఉన్న ఆంధ్ర ఆయన తెచ్చి ఈడ విగ్రహం పెడతా అంటే మీకు ఏమైనా తెలివి ఉందా ఇంతనన్నా? మేము కలెక్టర్ గారికి కూడా మొన్న ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చినాము, కమిషనర్ గారు కూడా రిప్రజెంట్ చేసినాము. వాళ్ళు కూడా ఇష్టం లేదు, ఇది ఎట్లా పెడుతున్నారు అనేది కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. దయచేసి ఇవన్నీ ఆపాలి, ఇవన్నీ రాజకీయ పరంగా వద్దు. రేపు ఇంకోరు వస్తారు, అక్కినేని నాగేశ్వరరావు పెట్టా అంటాడు, శోభన్ బాబు పెట్టా అంటాడు, కృష్ణంరాజు పెట్టా అంటాడు, విజయశాంతి పెట్టా అంటాడు, వెంకటేశ్వర పెట్టా అంటాడు. ఇవన్నీ యువతకు దారి తీసేది కాదు. అందులో ఆ సర్కిల్లో పెట్టే అవకాశం కూడా అది DO office అంటే ఎడ్యుకేషన్, దానికి సంబంధించిన అక్కడ హాస్పిటల్ ఉన్నాయి, అలా సెంటర్లు ఎట్లా పెడతారు? ఇంతకుముందు ఎన్టీఆర్ది వైశ్యరాజ సెక్రటరీ తీసి రోడ్డుకు ఇబ్బంది ఉందని చెప్పి తీసి లోపలేసిర్రు. మేము అప్పట్లో అడిగితే ఏమో పర్మిషన్ లేదు, అది ఇది అని మాట్లాడారు. ఇప్పుడేమో వీళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? మున్సిపల్ కమిషన్ కౌన్సిల్లో పర్మిషన్ ఉండాలి కదా అందరికీ. వాళ్ళందరూ మున్సిపల్ పర్మిషన్ ఇస్తే కమిషనర్ గారు ఇచ్చే అడిగితేనేమో కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చలేరు అంటున్నారు. ఈ స్పెషల్ ఆఫీసర్లు అంటారు. వాళ్ళందరూ జాబులు పోయే పరిణామాలు ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్త గ్రహించి ఈ విగ్రహం జోలికి పోవద్దు. ఎవరైనా సరే ఆంధ్రలో విగ్రహాలు పెట్టొద్దు. ఫస్ట్ తెలంగాణలో మంచి మంచి వాళ్ళు చనిపోయిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు, పోలీస్ కృష్ణ ఉన్నాడు, తెలంగాణ కోసం చచ్చిపోయి అమరవీరుడు అయిండు, అట్లాంటి వాళ్ళు మిలిటరీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విగ్రహాలు పెట్టండి.
కొత్తగా సినిమా నటుల విగ్రహాల స్థాపనకు సన్నాహాలు జరుగుతుండడం కొత్త వివాదానికి దారితీస్తోంది. మరికొంతమంది సినిమా అభిమానులు తమ హీరోల విగ్రహాల స్థాపనకు అనుమతి ఇవ్వమని కోరితే సమస్య మరింత జటిలంగా మారే అవకాశం ఉందని కొందరు వాదిస్తున్నారు.